మాతాకి. ఈరోజు రాష్ట్ర బిజెపి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మండలంలో మరి ఎంఆర్ఓ గారికి టౌన్ నుంచి ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ మన చేవెళ్ళ డిక్లరేషన్ గురించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను మోసం చేస్తూ మరి ఇచ్చిన గ్యారంటీలన్నీ నిలుపుకోవాలని చెప్పి ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రజ- ప్రజలను, కేవలం దళితులను ఎట్లయితే వంచేస్తుందో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈరోజు మనకు చేవెళ్ళ డిక్లరేషన్లో ఏం చెప్పారు? మనకు మనకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పన్నెండు లక్షల రూపాయలు రుణం ఇస్తున్నారు. దళిత బంధు ద్వారా కూడా పన్నెండు లక్షలు ఇస్తున్నారు. ఇప్పటి కూడా ఏ హామీ నెరవేర్చలేదు. నెరవేర్చని పార్టీని మరి స్థానిక సంస్థలు మనం ఓడగొట్టాల్సిన పరిస్థితి అయితే మన దగ్గర ఉంది. కేవలం మన దళితులందరము ఒకటే తాటిపై ఉండి ఈ కాంగ్రెస్ పార్టీని, ఈ మోసపూరిత అబద్ధ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఏ ఎలక్షన్లో కూడా గెలవకుండా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఓటు ద్వారానే వారిని ఓడగొట్టి బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతున్నాము. ఇంకోటి ఈ ముఖంగా కూడా మరి ఒకటి చెప్తున్నాము, రుణమాఫీ అవుతుంది, కేవలము ఎవరికైతుంది? ఉన్న వాళ్ళకి అవుతుంది. కేవలం మన దళితులకు అసలు అయితే లేదు. అసైన్డ్ ల్యాండ్ ఉన్నా అని కూడా మనకు లోన్స్ ఇస్తలేరు. దీని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్య తీసుకొని ఇక ద- దళితులకు ఖచ్చితంగా ఉన్న అసైన్డ్ భూముల వాళ్ళకు కూడా కూడా లోన్లు ఇచ్చి వాళ్ళకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఈ గవర్నమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇటు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీములు.
ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్, ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చిందో, ఆ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి అన్ని రకాల హామీలను నెరవేర్చాలని, దళితులకు ఇచ్చినటువంటి అసైన్డ్ ల్యాండ్లను క్రమబద్ధీకరించాలని, అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షల రూపాయలని చెప్పి ప్రకటించింది. వాటిని కూడా వి- అందరికి కూడా అందేలా చేయాలని చెప్పేసి అన్ని ఇచ్చిన హామీలన్నీ నిలుపుకోవాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పుడైనా కూడా దళితులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు దళితులను మోసం చేస్తూనే వచ్చింది. ఈసారి ఏదైతే హామీలు ఇచ్చిందో వాటిని నిలుపుకోపోతే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కానీ లేకుంటే రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కానీ తగిన బుద్ధి చెప్తారని చెప్పి, ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి, ఖచ్చితంగా ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి ఈ- ఈ ఈ సందర్భంగా బీజేపీ పార్టీ తరఫున ఎస్సీ మోర్చా బీజేపీ డిమాండ్ చేస్తుంది.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు మాన్యులు ఎక్స్ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ గారి సూచన మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని ఎంఆర్ఓ ఆఫీసులను వారికి వినతి పత్రం ఇచ్చి వారి ద్వారా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయిన కలెక్టర్ గారికి మన సమస్యలు తెలపాలనే ఒక సూచన మేరకు ఈరోజు కోరుట్ల పట్టణంలో ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. మా డిమాండ్లు ఏంటంటే, దళితులమైన మమ్మల్ని గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వము, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ దళితులను ఎప్పటికప్పుడు మోసం చేస్తూ, మాయమాటలు చెప్తూ, మభ్యపెడుతూ మా మమ్మల్ని కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్ప మా అభ్యున్నతికి వాళ్ళు పాటుపడడం లేదు. దానికి ప్రత్యేకమైన నిదర్శనం ఏంటంటే, కనీసం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదో సవితి తల్లి ప్రేమ చూపించినట్టు బడ్జెట్లో ఫండ్ అలొకేట్ చేసినా కానీ ఈ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఇంకా తక్కువ బడ్జెట్లో శాంక్షన్ చేయడం జరిగింది, పెట్టడం జరిగింది. శాంక్షన్ చేయడం కాదు, బడ్జెట్లో పెట్టడం జరిగింది. దీని ద్వారా అర్థమైపోతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం దళితులను ఏ విధంగా కేవలం ఓటు బ్యాంకుగానే మార్చి చూడడం జరుగుతూ ఉన్నది. చేవెళ్లలో జరిగిన చేవెళ్ళ ఎస్సీ డిక్లరేషన్ సభలో ఏదైతే దళితులకు ఇచ్చిన హామీలు అయితే ఉన్నాయో, భూములను అసైన్ భూములను రెగ్యులరైజేషన్ చేయడం కానీ, దామాషా ప్రకారం విభజించి ఏబిసిడి వర్గీకరణ అయిన తర్వాత రిజర్వేషన్లు పెట్టడం కానీ, ప్రైవేటు సంస్థలలో కూడా ఎయిటీన్ పర్సెంట్ రిజర్వేషన్ దళితులకు కల్పిస్తడం అనడం కానీ, కాలేజీలలో ఫీజు రిజంబర్ రియంబర్స్మెంట్ అయితేనేమి, ఇట్లా అనేకమైన అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ రో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా పోరాటం ప్రారంభమైంది. ఇది ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈరోజు మండల కేంద్రంలో చేస్తూ ఉన్నాము. వచ్చే ఈ నెల పదిహేనో తారీఖు రోజు కలెక్టరేట్ ముట్టడి, అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు రోజు సీఎం క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడి కార్యక్రమాన్ని, అనైకమైన ఆందోళన కార్యక్రమాలు తీసుకొని దళితులను వారు ఓటు బ్యాంక్గా వాడుకున్నారు. ఇప్పుడు మేము ఓటు బ్యాంక్ అయితే స్థానిక సంస్థలలో మీ పరిస్థితి ఏందో గుర్తుంచుకోండి. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ, మీరు పెట్టిన బిల్లును మళ్ళీ ఒకసారి రివైజ్ చేయాలని చెప్తూ, అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలను వెంటనే అమలుపరచాలని చెప్తూ భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తూ ఉన్నది.
బీజేపీ బీజేపీ.
జిందాబాద్. ఎన్ని ఉంటాయన్న ఇక్కడ రిజర్వ్డ్ వార్డ్స్?